ఓం నమో కార్తీక దామోదరాయ నమః. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. కార్తీక సోమవారం శివదేవుని కథ పూజ గురించి నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. అయితే ఆ వీడియో మీరు చూసి ఉండకపోతే కనుక ఖచ్చితంగా చూడండి. ఆ వ్రతం కార్తీక మాసంలో ఖచ్చితంగా ఆచరించుకోవాలి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటానికి కానీ, లేదంటే ఆర్థిక పరిస్థితులు ఇప్పుడు నార్మల్గా ఉన్నా కానీ అది అలా నిలబడటానికి కానీ ఆ వ్రతం చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఆ ఫలితం ఏంటంటే పూర్తిగా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ పూజ చేసుకోలేని వాళ్ళు నార్మల్గా వ్రతం అది చేసుకోకపోయినా నార్మల్గా దీపం పెట్టుకోండి. ఆ దీపం పెట్టుకొని కార్తీక మాసం నెల కూడా నాన్ వెజ్ మానేసి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపం పెట్టుకుని, అంటే ఇవన్నీ చేయటం వల్ల మన పరిస్థితులు మారిపోతాయా అంటే అది పూర్తిగా మన నమ్మకం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మన కర్మ కొద్దీ, మన అనుభవించాల్సిన కర్మల కొద్దీ మన పరిస్థితులు మెరుగు పడకపోయినప్పటికీ కూడా ఎన్ని సమస్యలున్నా ఆ దీపం వల్ల ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఆ వైబ్ ఎలా ఉన్నా మన కోసం ఆయన ఉన్నారు అన్న నమ్మకాన్ని ఇస్తుంది. ప్రశాంతంగా ఉండగలుగుతాము ఎన్ని సమస్యలున్నా. కాబట్టి ఉదయం సాయంత్రం కూడా దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోవటం కావచ్చు, లేదంటే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడం కావచ్చు చేయండి. నేనైతే కోరికలు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. నేను అసలు ఆ కోరికలు చెప్పను కూడా. నాకేమైనా సమస్య ఉంటుంది జస్ట్ చెప్తాను అంతే. అంతేకాని నేను ఏం కోరుకోను. ఎందుకంటే నాకు ఏమి ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసినవి కూడా నేను మళ్ళీ చెప్పడం అనేది అది నాకు మూర్ఖత్వమో లేకపోతే ఏదో ఇదవుతుంది తప్ప అది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. కాబట్టి నాకేం కావాలో ఆయనకు తెలుసు కాబట్టి నేను ఏమీ కోరుకోను. ఉదయం సాయంత్రం మనస్ఫూర్తిగా దీపం పెట్టుకొని ఆయన నాకు వచ్చిన అదేదో ఆయన ఇచ్చిన వాక్కు, ఆయన ఇచ్చిన అక్షరం ముక్క నా నోట్లో ఉన్నాయి కాబట్టి మనస్ఫూర్తిగా అష్టకాలు కానీ అష్టోత్తరాలు కానీ చదువుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. మీరు కూడా అలా పూజ చేసుకుంటారని మనస వాచ కర్మన కోరుకుంటున్నాను. మీకు కూడా అంత మంచి జరగాలి. స్వామి శరణమయ్యప్ప.